కాబట్టి మేము అనేక రకాలైనటువంటి ప్రధానమైనటువంటి డిమాండ్లతో ఈరోజు కలెక్టర్ గారికి వినతిపత్రం ఇచ్చాం. దానిలో ప్రధానమైనటువంటి డిమాండ్లు రైతులకు సంబంధించి వెంటనే ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి రైతులు పండించినటువంటి ధాన్యాన్ని కొనాలి. యూరియాతో సహా రైతులకు అవసరమైనటువంటి అన్నీ కూడా ఈరోజు రైతు సేవా కేంద్రాలను పేరు మార్చుకున్నాం. ఆ రైతు సేవా కేంద్రాల ద్వారా రైతులకు అందించాలి. బ్లాక్ మార్కెట్ నియంత్రించాలి. ఎందుకంటే మేము ఉన్నప్పుడు స్పెషల్ టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేసి ఎక్కడికక్కడ ఎవడన్నా బ్లాక్ మార్కెట్లో అమ్మినా లేదా కాలం చెల్లినటువంటి మందులు అమ్మినా వెంటనే క్రిమినల్ చర్యలు కూడా తీసుకునేటువంటి అవకాశం ఉండేది. కాబట్టి మీరు బ్లాక్ మార్కెట్ నిరోధించడానికి తూతూ మంత్రంగా మొక్కుబడిగా పత్రికల్లో ప్రకటనలు ఇచ్చి ఆ పత్రికలు ప్రకటించిన ద్వారా ఏదో ప్రజలను మభ్యపెట్టాలనేటువంటి ఆలోచన మాని మీరు చిత్తశుద్ధితో ఈరోజు బ్లాక్ మార్కెట్ నియంత్రించేటువంటి విధంగా చర్యలు తీసుకోండి. పంటలకు సంబంధించినటువంటి గిట్టుబాటు ధర అన్ని పంటలకు సంబంధించి కూడా గిట్టుబాటు ధర కల్పించండి. ఉచిత పంటల బీమా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో రైతు ఒక్క రూపాయి చెల్లించకుండా రైతు వేసిన పంటకి ఈ క్రాప్ చేస్తే దానికి సంబంధించిన నష్టం వాటిల్తే బీమా ఇచ్చేటువంటి విధానం ఉండిందో ఆ బీమా విధానాన్ని కొనసాగించండి. వర్షాల కారణంగా దెబ్బతిన్నటువంటి పంటలు ఏదైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి నష్టపరిహారాన్ని వెంటనే చెల్లించేటువంటి విధంగా చర్యలు తీసుకోండి అని చెప్పి ఈరోజు జిల్లా కలెక్టర్ గారిని కోరాం. వేచి చూస్తాం. ఏది ఏమైనా ఈ ప్రభుత్వం కనుక రైతుల విషయంలో కనుక చిత్తశుద్ధితో పనిచేయకపోతే, రైతులకు సంబంధించినటువంటి సమస్యలను పరిష్కరించే విధంలో చిత్తశుద్ధి ప్రదర్శించకపోతే ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన రైతులకు అండగా నిలబడి పోరాటం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ.
వైసీపీ పార్టీ పోకడ ఎట్టుందంటే ఢిల్లీలో కాళ్ళబేరాలు, ఇక్కడేమో వీధి నాటకాలు ఆంధ్రప్రదేశ్కి వచ్చి. ఇప్పుడు యూరియా ఫర్టిలైజర్స్ ఆల్ ఓవర్ ఇండియాలో ఉండే షార్టేజ్, దాని విషయంలో కూడా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సెంట్రల్ గవర్నమెంట్లో ఆ కేంద్ర మంత్రితో మాట్లాడి 50,000 టన్నులు కూడా అప్రూవ్ చేయించుకున్నాడు. సమస్య లేకుండా నెట్టుకొని పోతున్నాము. ఇది తెలంగాణలో ఉంది, అన్ని రాష్ట్రాల్లో ఉంది. అది నిన్న అక్కడ ఉపరాష్ట్రపతి ఎలక్షన్ జరిగింది, అక్కడ కాళ్ళు పట్టుకునేది, ఇక్కడ వచ్చేసేసి డ్రామాలు వేసేది. ఇది మనం ఎక్కడ చూడలే. నీ టైంలో అసలు వ్యవసాయ శాఖ మూతపడింది. ఆ ఫర్టిలైజర్ అనండి, ఇంకా ఏ ఒక్కటి కూడా జరగలే. మైక్రో న్యూట్రియంట్స్ ఇవ్వలే, మెకనైజేషన్ మూసేసేసావు, మైక్రో ఇరిగేషన్ క్లోజ్ చేసినావు. మేము మాట్లాడుతుండవు. ఆఖరాన ఎంఎస్పికి వడ్లు కొంటే, ధాన్యం కొంటే 6 నెలలకి జమ చేశారు. మళ్ళీ క్వింటాల్ మీద అడిషనల్ క్వాంటిటీ. ఫర్ ఎగ్జాంపుల్ మాకు 860 కేజీలు పుట్టి 1000 కేజీలు 1050 కేజీలు తీసుకున్నారు నెల్లూరు జిల్లాలో. 6 నెలలకి పే చేశారు. దారుణమైన పరిస్థితులు. కానీ మీరు ఆర్డీఓ ఆఫీసుల్లో ఎరువుల గురించి మాట్లాడి ధర్నా చేయటం. నిన్న సెకండ్ క్రాప్ జరిగింది, యూరియా షార్టేజ్ వచ్చిందా? ఇంచుమించు కవర్ అయిపోయింది కదా. ఎవరు పెట్టి బ్లాక్లో కొన్నారు?
కానీ ఇంకా ఆపండి ఈ నాటకాలు ఆపి చేసిన పాపాలకి మీరు ఈరోజు అనుభవిస్తున్నారు. ఇది మాత్రం అందరూ నవ్వుకుంటున్నారు. అక్కడ అన్కండిషనల్ సపోర్ట్ ఢిల్లీలో, ఇక్కడికి వచ్చి ఏ కేంద్ర ప్రభుత్వం ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుందో దాని మీద ధర్నా, ఇక్కడ తెలుగుదేశం మీద ధర్నా, ఇవన్నీ చూసి నవ్విపోతారు.